Audio Jungle.
Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలంలో మిమ్మల్ని, మీ కుటుంబాల్ని ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని దర్శించటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. మంచిది, రండి దేవుని యొక్క వాక్యం విందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఒక చిన్న అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడు. ఈరోజు దేవుడు మీతో పంచుకోమన్న మాట ఏంటో తెలుసా అండి? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం వాటిని రప్పించుచున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే వాటిని రప్పించుచున్నాను. పరిశుద్ధ గ్రంథము నుంచి యిర్మీయా గ్రంథం పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఉన్నటువంటి మాటని, ఆఖరిలో ఉన్నటువంటి మాటని మనం ధ్యానం చేసుకుందాం. వాటన్నిటినీ వారి మీదకి రప్పించుచున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యం వింటున్నటువంటి దేవుని పిల్లలు మనందరితో దేవుడు చెప్తున్నాడు, వాటిని రప్పించుచున్నాను. వేటిని రప్పించాలనుకుంటున్నాడు దేవుడు? మన మీదకి, మన కుటుంబాల మీదకి వేటిని రప్పించాలనుకుంటున్నాడు? మంచి కార్యాలు రప్పించాలనుకుంటున్నాడా? లేకపోతే మరి కోపంతో కూడిన కార్యాలు మన మీద రప్పించాలనుకుంటున్నాడా? మన భక్తిని బట్టి మంచి ఆశీర్వాదాలు మన మీద రప్పించాలనుకుంటున్నాడా? మన యొక్క మూర్ఖత్వాన్ని బట్టి, మన యొక్క క్రియలను బట్టి ఒకవేళ ఏదన్నా ఇబ్బందికరమైన శోధనలు మన మీదకి రప్పించబోతున్నాడా? మొత్తానికి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు, నేను వాటిని రప్పించబోతున్నా. వేటిని రప్పించబోతున్నాడో మనం టెన్షన్ పడకుండా, అధైర్య పడకుండా దేవుడి మాటలు విందాం. నేను మాట చెప్తాను, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎప్పుడు మన మీదకి ప్రేమ కలిగినటువంటి ఆశీర్వాదాలు రప్పించే దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. జాగ్రత్తగా విందాం. ఈ రోజున దేవుడు మన మీదకి వేటిని రప్పించబోతున్నాడో ఒక్క మూడు విషయాలు చెప్తాను. మొదటిగా మన మీదకి ఆయన రప్పించాలనుకున్నది ఏంటో తెలుసండి? యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఆరో వచనం మాట ఏంటంటే, స్వస్థత నీ మీదకి దేవుడు రప్పించబోతున్నాడు. ఈరోజు దేవుడు మన మీదకి రప్పించేది ఏంటో తెలుసండి? దేవుడు ఏదో రప్పించబోతున్నాడంట, ఒకవేళ కీడు కలుగుద్దేమో, నష్టం కలుగుద్దాం అనుకుంటారు చాలామంది. యేసయ్య కీడు కలిగించేవాడు కాదు, నష్టాన్ని కలిగించేవాడు కాదు, ప్రేమించేవాడైనా. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుడు అంటున్నాడు, వేటిని రప్పించబోతున్నా ప్రభా అని అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, నా పిల్లలకి స్వస్థతని వారి మీదకి రప్పించబోతున్నా. ఈ రోజున ఏ ఇంట్లోకి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ సంఘంలోకి వెళ్ళినా చాలామంది ఏదో ఒక బలహీన చేత, ఏదో అస్వస్థత చేత బాధపడుతూనే ఉన్నారు, రోగాల చేత పీడించబడుతున్నారు. ఇదిగో అలాంటి వారి కొరకు దేవుడు చెప్తున్నాడు, ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఒకవేళ నీకు స్వస్థత లేక బాధపడుతున్నావా, ఈ రోజు నుంచి స్వస్థత నీ మీదకి దేవుడు పంపించబోతున్నాడు. నీ జీవితంలో దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని దేవుడు కలగజేయబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక.
వేటిని ఆయన రప్పించబోతున్నాడు అంటే, మొదటిగా స్వస్థతను దేవుడు నీ మీదకి రప్పించబోతున్నాడు. నువ్వు ఎలాంటి బలహీనత బాధపడుతున్నా, ఎలాంటి అస్వస్థతను బాధపడుతున్నా, ఎలాంటి దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నా, ఈ రోజున స్వస్థత నీకు శీఘ్రంగా కలగబోతుంది. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. హల్లెలూయా. రెండవది ఆయన మన మీదకి రప్పించేది ఏంటో తెలుసండి? మీకా గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం మాట ఏంటి తెలుసా? వెలుగు నీ మీదకి రప్పించబోతున్నాడు. రెండు దాని మీద మన మీదకి రప్పించేది తెలుసండి? వెలుగు. ఈ రోజున ఏ ప్రాంతానికి ఏ కుటుంబంలోకి వెళ్ళినా చీకటితో అల్లాడిపోతున్నారు. చీకటి కమ్మేసి ఉంటున్నాయి. హృదయాలు, మనుషులు, ఇల్లు అన్ని చీకటితో నిండి ఉన్నాయి. దేవుడు ఆ చీకటిని కొట్టివేసి ఈ రోజు నుంచి నీ మీదకి వెలుగును రప్పించబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఒకవేళ చీకట్లో అల్లాడిపోతున్నావా? చీకటి నిన్ను ఇబ్బంది పెడుతుందా? చీకటి నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుందా? ఇదిగో చీకటిని దేవుడు తొలగించి వెలుగుని నీ మీదకి రప్పించబోతున్నాడు. ధైర్యంగా ఉండు, దేవుణ్ణి స్తుతించు. ఆఖరి ఒక మాట చెప్తాను, ఆయన మన మీదకి ఏం రప్పించబోతున్నాడో తెలుసండి? పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం అరవై ఆరవ అధ్యాయం పన్నెండు వచ్చిన మాట ఏంటి తెలుసా? సమృద్ధి నీ మీదకి దేవుడు రప్పించబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలు గమనించండి, ఆయన ఏవేవో మన మీదకి రప్పించాడు కాదండి. మూడే మూడు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, ఈ రోజు నుంచి వాక్యం అంటే దేవుడు నీతో దేవుడు చెప్తున్నాడు, నీ మీదకి స్వస్థత రప్పించబోతున్నాడు. నీ మీదకి, నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీదకి వెలుగు రప్పించబోతున్నాడు. మూడవది, నీ మీదకి, నీ కుటుంబం, నీ బిడ్డల మీదకి నీ ఆర్థిక పరిస్థితిని కొట్టివేసి సమృద్ధిని రప్పించబోతున్నాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేసి దీవించునగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీకే స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితాలు ఫలింపచేయండి. మీరు ఈ రోజున వాక్యం బిడ్డల జీవితంలో ఏమైతే రానియాలనుకుంటున్నారో, రప్పించాలనుకుంటున్నారో వాటన్నిటిని రప్పించి సంతోషంతో బిడ్డల ముందుకు కొనసాగే కృప దయచేయమని యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభు పేట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించ దీవించబోతున్నాడు. ఇదిగో నేను మీకు చెప్పాలనుకున్నాను, ఇంకా మీలో ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సబ్స్క్రైబ్ కొట్టిన వెంటనే మీకు బెల్ సింబల్ కనపడుతుంది, బెల్ని టచ్ చేయండి. అలాగే ఈ విషయం, ఈ వాక్యాన్ని అనేక మంది షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎవరైనా ప్రార్థన వస్తుంటే ఈ స్క్రీన్ మీద కనపడిన నెంబర్ ఫోన్ చేయండి. మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.